ರಾಮ ರಾಮ ರಾಮಸಿತ ರಾಮ ರಾಮ ರಾಮಸೀತ ರಾಮ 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 ಸಿೀತ ರಾಮ ರಾಮ ರಾಮಸಿತ ರಾಮ ಮಾನಸ ವಿನೋದ ಕಮಾರಿ ವಿನ್ನು ತಂಭುಜ ಪಾಲತ್ ನಮಾಡಲು ಗೈ ಕೋ ನೀ ಪುಡೆ నారాయణ నన్నే రామ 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 సీత ఇప్పుడు మనం చెప్పుకున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు ఈ డిసెంబర్ నెల జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి ఈ మార్గశిర మాసం చాలా విశేషమైనది అందులో ఈ మాసంలో డిసెంబరు రెండు నెల ఎనిమిదవ తారీఖు గుంటూరు రామనామక్షేత్రంలో రామకోటి మహోత్సవాలు జరుగుతాయి అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరిరామనామం అనర్గణంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది రామనామక్షేత్రం రామనామం అనేటువంటి విత్తనంతో మొక్క వలుచు వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామక్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో రామచంద్ర మూర్తి పుట్టాడు కాబట్టి ఆ రామరామ ప్రతి ప్రతీ నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు సమస్యలు జీవితంలో తీరని సమస్యలు డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళే తీరాల కారణం ఏంటంటే ఓ పాతిక ముంగీసులో పాతిక సర్పాలు ఉన్నాయి పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే సర్పాన్ని మరి ముంగీసి చంపలే ఎవరిని సర్పం కాటు వేయలే అది మహాపుణ్యక్షేత్రం ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం ఈ క్షేత్రంలో రామగుడి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది అందుకే ఒక పద్యం చెబుతా నేను బృతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆవేళమదూతల ఆగ్రహం బునవచ్చి ప్రాణముల్ పెకలి నుంచి పట్టునప్పుడు కపవాత పైచముల్ కప్పగా భ్రమచేత మంది కష్టపడుచు నాజిక్వతో నిన్ను నారాయణ చు పిలతునో శ్రమచేత పిలువలేనో నాటి పుడచేతు నీ భజన తలచదను చువుల వినవీ అధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి రోజు తెల్లవార్జావన స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెమ్మడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాసఫలాలతో పాటు ఈ మార్గశిర పుష్యమాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మాసం మంచి మార్గాన్ని చూపించేది మాసం మరి ఈ మాసంలో భాగవత పారాయణ విశేషం భాగవతం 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 అనుకుంటే చాలు భాగవతాం కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామస్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను కానీ మా రా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను ఆయన్ని అందరికీ చూపించాలి ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి అది వింటే అందరికీ చాలా మంచిది కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పిన మొత్తం వినపడాలి కనపడాలి స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశి నుంచి మీనానికి శని వచ్చాడు కానీ డిసెంబర్ ఇరవై ఏడు వరకు కూడా ఈ కుంభరాశిని చెప్పరాని కష్టాలు పెడతాడు దాదాపు ఏడు సంవత్సరాలన్నర అయిపోతుంది అంటే చివరి రోజు కూడా ఏడు సంవత్సరాలన్నర కష్టాలు పెడతాడు మళ్ళీ కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిది మిమ్మల్ని కొట్టిన వాళ్ళని కూడా తిట్టకూడదు ఎంత ఓర్పుగా మంచిగా ఉండాలి మరి ఎంత దుర్మార్గుడైనా వంద చెట్లు తిట్టినా చేతిని నమస్కారం చేయండి ఇట్లా ఉంటేనే మీరు బయటపడతారు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి శనికి జపం చేయించుకోండి నల్ల నువ్వులు దానం ఇవ్వండి ఈశ్వరుని మారేడు జలాలతో పూజించండి మూడు వేళలా సూర్యుడి నమస్కారం చేయండి రవ్వ పంచదార కలిపి మరి పుట్టలకి పుట్టల ఉంబడి నేల మట్టి నేల గుళ్ళల్లో మట్టి నేల మీద ఈ బియ్యపురవ్వ పంచదార వేస్తే పిపీలక సమారాధన అంటారు అది చాలా మంచిది అట్లా చేస్తే మీ దోషాలన్నీ పోతాయి స్వస్తి